Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మీకు ఒక విషయం చెప్పాలండి. ఇదేంటంటే నా ఛానల్లో టైలరింగ్ ప్లస్ Wire బాస్కెట్లు రెండు చూపిస్తుంటాను. అప్పుడప్పుడు వ్లాగ్స్ అనేవి మీకు కొద్దిగా ఇంట్రెస్ట్ ఉండాలనేసి కొద్దిగా వ్లాగ్స్, కుకింగ్స్ అనేది అప్పుడప్పుడు ఎప్పుడో ఒకసారి ఒక మంత్కో టూ మంత్స్ కల్లా ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తాను, కుకింగ్వి ప్లస్ వ్లాగ్స్ అనేటివి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే లేదు. మీకు నా ఛానల్లో టైలరింగ్ ప్లస్ వైర్లు అనేవి కంపల్సరీగా ఉంటాయి. నా ఛానల్లో వైర్లు అనేవి ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది తీస్తాను. వైర్లు ప్లస్ టైలరింగ్ రెండు ఇంపార్టెన్స్ తీసుకుంటానండి. ఇక్కడ ఏంటంటే నా ఛానల్లో టైలరింగ్లు టైలరింగ్ చూసే వాళ్ళకు టైలరింగ్, ఇక్కడ నా ఛానల్లో టైలరింగ్ చూసే వాళ్ళకు టైలరింగ్ ప్లస్ Wire బాస్కెట్లు చూసే వాళ్ళకు వైర్లు అనేవి సపరేట్గా వీడియోస్ అనేవి పెడుతున్నాను. ఇక్కడ ఏంటంటే మీకు కన్ఫ్యూజన్గా ఉండకూడదు అనేసి నేను ఛానల్ అనేది ఓపెన్ చేస్తే ఇప్పుడు ఇలా వీడియో వచ్చింది కదా.
Welcome to our channel. ఈరోజు వీడియోలో నేను క్లాత్ బేస్లకు ఫ్లవర్స్ ఏ విధంగా అల్లుకో.
మీకు స్క్రీన్ రికార్డ్ వచ్చేసి మీకు వీడియోలో స్క్రీన్ మీద చూపిస్తానండి. ఇక్కడ ఏంటంటే మన ఛానల్లో ఇలా ఇక్కడ వచ్చేసింది ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే చూడండి, ఇక్కడ home videos home videos playlist ఇవి ఉన్నాయి కదా. ఈ ప్లేలిస్ట్ మీద క్లిక్ చేస్తే మనకు Wire baskets tailoring videos అని టైలరింగ్ వీడియోస్ సపరేట్గా ఉంటాయి. Wire baskets wire in Telugu అనేసి ఇవి వైర్వి సపరేట్గా ఉంటుంది. మీకు ఒకవేళ వైర్వి చూడాలి అన్నట్లయితే మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళి Wire ఇన్ తెలుగు అనేసి చూసుకుంటే మీకు వైర్వి నేను ఏవి వెళ్ళానో అవల్ల మీకు వీడియోలో చూపిస్తుంటాను. ఈ వీడియోలో ఉంటాయి చూడండి. మీరు కన్ఫ్యూజన్ కాకుండా నేను ఈ Wire అనేవి మీకు సపరేట్గా Wire ఇన్ తెలుగు అనేసి ప్లేలిస్ట్లో ఉంటుంది, చూడండి. చూసి నేర్చుకునే వాళ్ళు నేర్చుకోండి. ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో ముందు మీరు ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన వెంబడే బెల్ బటన్ వస్తుంది. బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేసుకోండి. ఇలా క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక్కడ ఏంటంటే బిగినర్స్ కోసం అనేది నేను బిగినర్స్ కోసం అనేది చెప్తున్నానండి. మనకు మీకు ఇంతకు ముందుకు వీడియోలో ఒక ఒక మన ఒక ఒక సబ్స్క్రైబర్ అడిగారు, మీరు వైర్ను ఎలా చుట్టేస్తున్నారు చిక్కు పడకుండా అనేసి అడిగారు. వాళ్ళ కోసం అనేది వీడియో చేస్తున్నాను, కొద్దిగా బిగినర్స్ కూడా యూజ్ అవుతుంది అనేసి నేను ఈ వైర్లు అనేది ఎలా మన స్టిక్కి ఏ విధంగా చుట్టుకోవాలనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకు Wire ఈ విధంగా వచ్చింది. ప్రతి ఒక్క Wire ఈ విధంగానే వాళ్ళు ప్యాకెట్లు అనేవి ఇట్లా ఇచ్చేస్తారు.
ఇలా ఇస్తారు ప్యాకెట్లు. మనము ఈ ప్యాకెట్లని ఈ ప్యాకెట్లను మనం విడిగా తీసేసుకొని మనం ఒక స్టిక్ మెలే ఒక స్టిక్ అనేది మనం చుట్టేసుకున్నామంటే మనకి Wire అనేది ఎప్పటికీ జారిపోకుండా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను చూపిస్తాను, ఇక్కడ వచ్చేసి చూపిస్తాను చూడండి. మనము వాళ్ళు ఆల్రెడీ ముడేసి పెట్టింటారు కదా, వాటిని విడిగా చేసేసుకోవాలి. ఫస్టే చుట్టేసుకున్నామంటే మనకు చిక్కు పడకుండా ఉంటుంది. అల్లేటప్పుడు మనకు ఈజీగా చిక్కు అనేది తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకు పైన వస్తుంది కదా, ఈ పై దాన్ని మాత్రమే మనము ఒక స్టిక్ తీసుకొని, మీకు స్టిక్ లేదంటే ఏదన్నా పేపర్ కానీ చుట్టేసుకొని మనం వీడియో అనేది తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను చుట్ ఇది Wire అనేది ఇక్కడ ఈ ఏలుతో ఇలా పెట్టేసుకొని కింద నుంచి ఇట్లా ఇట్లా చూడండి. ఫస్ట్ ఇలా మళ్ళీ ఇంకొకసారి చూపిస్తాను. ఇంకా పెట్టేసిన తర్వాత మన చేయి అనేది తీసేసుకోవాలి. తీసేసుకున్నామంటే మనకి ఈ విధంగా ఈ విధంగా పడిపోతుంది. మీకు స్క్రీన్ మీద వీడియో అనేది చూపిస్తానండి. ప్లేలిస్ట్లో ఏ విధంగా చూసుకోవాలా, tailoring videos plus wire baskets videos ఏ విధంగా చూసుకోవాలని మీకు స్క్రీన్ స్క్రీన్ మీద ఇక్కడ సైడ్ స్క్రీన్ మీద వీడియో వీడియో చూపిస్తాను చూడండి. ప్లేలిస్ట్లో వైర్లు అవి సపరేట్గా ఉన్నాయి, టైలరింగ్వి సపరేట్గా ఉన్నాయి, వ్లాగ్స్ సపరేట్ ఉన్నాయి. మీకు ఏమి ఇంట్రెస్ట్ ఉంటే అవి చూడండి. ఇక్కడ వచ్చేసి నేను Wire అనేది ఈ విధంగా చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా కింద నుంచి ఇట్లా ఇట్లా ఈ స్టిక్ అనేది ఇలా అనుకుంటూ Wire అనేది చుట్టేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా కొద్దిగా వచ్చిన తర్వాత మళ్ళీ మనము మళ్ళీ కింది నుంచి ఈ విధంగా మళ్ళీ కొద్దిగా మార్చుకుని మళ్ళీ ఇక్కడ నుంచి మన గ్యాప్ ఉండకుండా ఎక్కడ గ్యాప్ లేకుండా వస్తుంది. రౌండ్గా రావాలి మనము చుట్టేసుకుంటే, చిక్కు పడకుండా చూసుకుంటూ మొత్తం అనేది ఈ విధంగా వేసుకుంటూ రావాలి. మనకు చిక్కు అనేది ఉండదండి, మనం అల్లేటప్పుడు చిక్కు అనేది పడదు. మీకు మరలా ఇంకొకసారి చెప్తానండి, ఇందాకలా లైటింగ్ సరిగా లేదు. సో ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇలా తీసుకొని ఇక్కడ చూడండి, ఇట్లా కింద నుంచి ఇట్లా మన ఇష్టం అండి, మనం ఏ విధంగా అయినా కానీ చుట్టేసుకోవచ్చు. ఇలా అయితే మనకు చిక్కు పడదు, చాలా ఈజీగా తీసేసుకోవడానికి ఉంటుంది. చిక్కు పడినప్పుడు తీసేసుకోవడానికి ఉంటుంది. దీన్ని కూడా చిక్కు పడకుండా చూసుకుంటూ తీసుకోవాలి. మనము ఇక్కడ దీన్ని ఒకదాన్ని చూసుకుంటే చిక్కు పడుతుంది, దీన్ని కూడా ఇలా చూసుకుంటూ చిక్కు లేకుండా తీసుకోవాలి.
ఈ విధంగా కొద్దిగా ఇలా అనుకున్న తర్వాత మళ్ళీ పై ఇలా స్టిక్ అనేది ఇలా పెట్టుకున్నాం కదా, మళ్ళీ దీన్నే మనము ఇలా పై పెట్టేసుకొని మళ్ళీ దీన్ని ఇట్లా ఇట్లా చుట్టుకుంటూ రావాలి. మనకు చిక్కు అనేది పడకుండా బాగా వస్తుంది. చిక్కు పడినప్పుడు ఈజీగా మనం రిమూవ్ చేసేసుకోవచ్చు చిక్కును. ఇలా పెట్టేసుకుని మళ్ళీ దీన్ని కొంచెం కొంచెం అల్లుకుంటూ ఇట్లా దీన్ని చిక్కు పడకుండా మళ్ళీ చూసుకుంటూ దీన్ని చిక్కు తీసేసుకుంటూ మళ్ళీ అల్లుకుంటూ రావాలి. ఇలా మొత్తం అనేది చుట్టంతా అల్లేసుకోవాలి. ఇలా మొత్తం అనేది చుట్టేసుకోవాలి. మీకు నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళా లంచ్ బాక్స్ అడుగు ఏ విధంగా అల్లుకోవాలో మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. రేపు వచ్చే వీడియోలో చూపిస్తాను. ఏంటంటే ఇంతకుముందుకు వీడియో చేశానండి, అది లైటింగ్ సరిగా లేదు అనేసి అడిగారు సబ్స్క్రైబర్స్. సో నేను మళ్ళీ అనేది వీడియో అనేది చేస్తున్నాను. రేపు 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 వీడియోలో వస్తుంది చూడండి, మర్చిపోద్దండి. నా ఛానల్లో home videos playlist about channels అని ఉంటుంది కదా పైన, దాంట్లో ప్లేలిస్ట్ అనే దాంట్లో Wire Wire in Telugu అనేది ఉంటుంది. Wire వీడియోస్ దాంట్లో అనేది ప్రతి ఒక్క వీడియో ఉంటుంది. దాని నుంచి చూడండి, చూసి మీకు నేర్చుకోండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. Thank you for watching video. Please subscribe my channel. ఈ వీడియో ఒకసారి చూపిస్తా చూడండి. ఇక్కడ మొత్తం అనేది చుట్టేసుకున్న తర్వాత మనము ఒక క్లాత్ తీసుకొని మనం దీన్ని ఇలా ముడి వేసుకోవాలి. బాగా బిర్రుగా ముడి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా బిర్రుగా ముడి ముడి వేసుకొని మనం అల్లుకునేటప్పుడు ఇప్పుడు చూపిస్తా మీకు. మనం అల్లేటప్పుడు ఏ విధంగా ఇప్పుడు ఇలా మొత్తం ముడేసి పెట్టుకోండి. ముడేసుకొని పెట్టుకున్న తర్వాత మనము Wire అనేది కుట్టేటప్పుడు అల్లుకునేటప్పుడు ఏ విధంగా చూపించాలో మీకు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నేను ఇది మళ్ళీ ఓపెన్ చేసేస్తున్నాను. మనకి ఎంత కావాలో అంతేమైనా వదిలేసుకుని ముడి వేసుకుంటూ రావాలి. లేదంటే మనం చుట్టు పెట్టుకున్నాం కదా, అది మొత్తం అనేది ఊడిపోతుంది. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఇలా ముడేసి పెట్టుకున్నాం కదా, దీన్నే మనము వైరు మనము అల్లు అల్లుకునేంత వీలుగా ఉండేంత వీలు చూసుకుంటూ దీన్ని ఓపెన్ ఇలా కొద్దిగా మల్లుకోవడానికని పెట్టుకుంటూ ఇది మళ్ళా మళ్ళీ దీన్ని అనేది ఇలా ముడేసి పెట్టుకోవాలి.
ఇలా ముడేసుకుని పెట్టుకొని దీన్ని మళ్ళా దీన్ని అల్లేసేయాలి. ఇది మొత్తం అల్లేసిన తర్వాత మళ్ళీ ఇది అనేది ముడుపుకొని మళ్ళీ మనకి ఎంత కావాలంత చూసుకుంటూ మళ్ళీ ముడేసుకుంటూ రావాలి. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోతండి. Thank you for watching video. Please subscribe my channel.